ఇక ఇది కూడా ఒకటి రైతులకు సంబంధించినటువంటి వార్త. రైతులు అంటే ఇదిగా పట్టణ రైతులు, గ్రామాలల్లా బురదల దిగి లేకపోతే ఆ ఒడ్ల పొంటి కష్టపడి అటు ఇటు తిరిగి చేసే వ్యవసాయం కాదు, ఇంట్లో బంగ్లాల మీద కూర్చొని చేసే వ్యవసాయం ఇది. మంచిగా బిల్డింగ్ల మీద కూర్చొని ప్రశాంతంగా కూలర్లు పెట్టుకొని లేదా ఆడ కుర్చీలు వేసుకొని ఇది కూర్చొని చేసే వ్యవసాయం. అయితే ఇది కూడా తప్పేం కాదు, ఇది మంచిదే, పైగా పర్యావరణానికి మంచిది, దీంతో పాటు ఆ కుటుంబాలకు మంచిది, పైగా మంచి ఆహారాన్ని తినే అవకాశం ఉంటుంది. కాబట్టి సరే ఇది చేస్తున్నారు. కానీ అసలు వ్యవసాయం అంటే ఇంకెక్కడ ఉంటుందో నేను చూపిస్తా అంటున్నా. ఈ వ్యవసాయం అనేది చాలా సింపుల్. ఇది బంగ్లాల మీద స్లాబ్ల మీద మట్టి పోసుకొని దాంట్లో మొక్కలు పెట్టుకొని దాంట్లో వచ్చిన కూరగాయలు తినుకుంటా మా మిద్దె తోటలు వండు ఇలా మిద్దె తోటలో పండిన కూరగాయలు వండుకున్నామని చెప్పుకోవడానికి బాగుంటుంది అది. కానీ అసలైన రైతు గురించి మాత్రం వదిలిపెట్టిరు. అసలైన రైతు కాక ఈ రైతులకు ఏమి ఇస్తారో చూడండి. వీళ్ళు సిటీ రైతులు అంటారు వీళ్ళని, అర్బన్ ఫార్మర్స్ అంటారు వీళ్ళని. అర్బన్ ఫార్మర్సు అంటే ఇప్పుడు నక్సలైట్లలో కదా, నక్సలైట్లు అర్బన్ నక్సలైట్లు అని పేర్లు ఎట్లా ఉన్నదో ఇక్కడ ఫార్మర్స్లో కూడా గ్రామాలల్లో మనం లుంగీలు మీదికి కట్టి లేకపోతే గోషీలు పెట్టుకొని బురదల దిగి నాటేసుడా రొప్పుడా లేకపోతే దున్నుడా చేస్తాం కదా, అట్లా అక్కడ వాళ్ళు చేసే ఫార్మర్స్ అంటే వీళ్ళు బంగ్లాల మీద జీన్ పాయింట్లు, టీ షర్ట్లు లేకపోతే షార్ట్లు, బనియన్లు వేసుకొని లేదా నైటీలు వేసుకొని పైన చేసేటువంటి మిద్దె తోట, మిద్దె వ్యవసాయం అంటారు దీన్ని. దీని పేరు మిద్దె వ్యవసాయం. ఇరవై ఐదు వేల ఎకరాల్లో ఇంటి పంట. హైదరాబాద్లో టెర్రస్ గార్డెనింగ్పై సర్కారు దృష్టి. సాగుకు కావాల్సినవన్నీ సమకూర్చేందుకు సన్నాహాలు. వన్ స్టాప్ సొల్యూషన్ పేరుతో అందుబాటులోకి ప్రణాళికలు సిద్ధం చేస్తున్న ఉద్యాన శాఖ మిద్దె తోటల సాగుకు హైదరాబాద్ వాతావరణం అనుకూలమని వెల్లడి అంటూ ఇక టెర్రస్ గార్డెనింగ్పై సర్కార్ ఫోకస్ పెట్టింది. హైదరాబాద్తో పాటు వరంగల్, ఖమ్మం, కరీంనగర్ లాంటి పెద్ద నగరాల్లో మిద్దె తోటల సాగును ప్రోత్సహించాలని నిర్ణయించింది. ప్రధానంగా హైదరాబాద్లోని బిల్డింగ్లపై పెద్ద ఎత్తున పంటలు సాగు చేయొచ్చని ఉద్యాన శాఖ భావిస్తోంది. నగరంలో దాదాపు ఇరవై ఐదు వేల ఎకరాల్లో మిద్దె పంటలు సాగు చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ప్రజలు తమ ఇంటి డాబాలపై, ఇంటి ఆవరణలో ఖాళీ జాగాల్లో కూరగాయలు, ఆకుకూరలు, పూలు, పండ్లు పండించుకునేందుకు అవసరమైన విత్తనాలు, మిషనరీ, ఇతర సామాగ్రి అందజేయడంతో పాటు సలహాలు, సూచనలు ఇచ్చేందుకు సిద్ధమవుతోంది. గీలకి ఎన్నిక వస్తుంది మీకు. వాళ్ళు కోట్లాది రూపాయలు బంగ్లాలు కట్టుకొని, మిద్దెలు కట్టుకొని, విల్లాలు కట్టుకొని, చుట్టూ ప్రహారీ గోడలు వేసుకొని, అలా ఎర్రమట్టి పోసుకొని చేసుకునే చిన్నగా పెట్టుకునే కొన్ని మొక్కలకు కూడా గింత సహాయం చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. నేను ఇక్కడ వాళ్ళకి చేయడం తప్పనట్లే, వాళ్ళకి ఎట్లా చేస్తామని అంటలే, వాళ్ళకి ఏం అవసరం అంటలేదు. అంటే ఆల్రెడీ ఎంతో కొంత ఆర్థికంగా స్థితిమంతులు అయ్యి ఉండి స్థిరపడ్డ వాళ్ళకి సహాయం చేయడానికి ప్రభుత్వం ముందుకు వస్తుంది. కానీ బనీన్లు పొక్కలు పడ్డ బనీన్లు వేసుకొని తిరుగుతుర్రు గ్రామాలలో, చినిగిపోయిన దోతులు కట్టుకొని తిరుగుతూ ఉన్నారు గ్రామాలలో, లుంగీలు కూడా చక్కగా ఉండయి, మాసిపోయిన లుంగీలు కట్టుకొని తిరిగే రైతన్నలను మాత్రము ఆదుకుంటాడు లేడు. వాడు పాపం బురదలు దిగినప్పుడు గదే టీ షర్టు ఉతుక్కొచ్చుకొని మళ్ళీ గదే వేసుకొని బయట తిరిగేటోని గురించి మాత్రం, రైతుల గురించి మాత్రం ఆలోచించి ప్రభుత్వాలు. ఇక్కడ మాత్రం వాళ్ళకి ఏమిస్తాయట సుశీరా, ఇగో ఇది వింటే నాకు ఇక సరే ఇయ్యాలే, కానీ ఎట్లిస్తారు అనేది చూడండి. వీళ్ళకి వాళ్ళకి ఏమేమి ఇస్తారనేది ఇంకంత క్లియర్గా. ఇగో ప్రజలు తమ ఇంటి డాబాలపై, ఆవరణలపై ఖాళీ జాగాల్లో ఖాళీ జాగాలలో అంటే వాళ్ళు పార్ట్ టైంగా పండించేటోనికే గింతిస్తే ఫుల్ టైంగా పనిచేసే రైతన్నకు మీరు ఏమిస్తున్నారు? ఎందుకు ఇస్తలేరు? ఇచ్చిన హామీలు కూడా ఎందుకు నెరవేరుస్తలేరు? వాళ్ళకి అవసరమైన సామాగ్రి ఇస్తారట, విత్తనాలు ఇస్తారట. చూడుర్రి, పట్టణాలల్లా బంగ్లాలల్లో ఉండేటోనికి విత్తనాలు ఇస్తారట, మిషనరీలు మిషన్లు ఇస్తారట, ఇతర సామాగ్రి కూడా ఇచ్చి సలహాలు సూచనలు కూడా ఇస్తారట. తూమి బతుకులు చేయడ. గ్రామాలల్లా మా పంట మా భూ మా భూమిలో ఏ పంట పండుతుందో చెప్పమంటే ఏవో చెప్పి సావాడు. అరే ఒక్కసారి సాయిల్ టెస్ట్ చేయర్రి, భూసార పరీక్షలు చేయండి, చేసి జరా నేను ఈసారి పత్తేస్తే పండుతలేదు మళ్ళీ ఏమన్నా మార్చమంటారా అంటే కూడా చేసి చెప్పరు. గది చెప్పడానికి చేత కాదు కానీ లేని అన్ని ఉన్నాయి చేయడం చేత కాదు కానీ లేని తీసుకొచ్చి ఉన్నదాన్ని బొందబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ వీళ్ళకి ఎంతో ఆసరాగా ఉంటామని చెప్తా ఉన్నారు కదా, మరొకసారి రైతుకి ఇంత ఆసరా ఉంటాం ఇంత చేస్తామని చెప్తలేరు. దాని గురించి మర్చిపోయారు ఎందుకు? ఆ సబ్సిడీలు ఎప్పుడో వీగినాయి, దాని గురించి మాట్లాడేటోడే లేడు. రైతులకు సబ్సిడీలు లేవు, పరికరాలు లేవు. అరే ఇంతకుముందు కనీసం ఆ గొర్రెలో లేకపోతే నాగన్లో లేకపోతే ఇంకోటో ఇంకోటో వచ్చేటి ట్రాక్టర్ ఉన్నోనికి అదో ఇదో సప్ సపోర్ట్ చేసేటోళ్ళు అప్పట్లో కేజీవిల్లు అవి ఇవి. ఇప్పుడు అది లేదు, ఇది లేదు, ఏది లేదు. ఏదో రైతు బంధు ఇచ్చేసినాం, రుణమాఫీ చేసేసినాం, ఇక అవసరం లేదు, వానంతరం వాడు బతుకుతాడని వదిలేస్తూ ఉన్నారు కదా. మరి వీళ్ళేం నీకు తిండి పెడతారు, వీడు పండించేవనికి ఇస్తాడా? వీళ్ళు అమ్ముతారు, ఈ బంగ్లాల మీద పండించినాడు అమ్ముతాడు. వాని బొమ్మరిదికి, వాని సుట్టపోనికి, వాని ఎరుకున్నోనికి, వానికి వానికి ఆయనతో పంచుకుంటారు, తింటారు, ఇంట్లో అంటారు. ఓనికన్నా అక్కడికి వస్తుందా చెప్పుర్రు. ఇది మిద్దె తోటల మీద పండించిన పంటల వల్ల వచ్చే కూరగాయల వల్ల లేదా దానివల్ల ఎవరు బతుకుతాడు చెప్పుర్రి. అయితే వాళ్ళు తిననీకి వనకొస్తుంది, లేదా వాళ్ళు పక్కన వాళ్ళకి ఇస్తారు, లేదా అమ్ముకుంటారు పైసలకి. సో వీళ్ళకి అసలైనోడిని వదిలేసి కొసరోని పట్టుకున్నట్టు చేస్తారు వీళ్ళు. అసలైనోడు లక్షల ఎకరాలలో పండించే రైతునేమో గంగల కలిపిర్రు, ఇడిచిపెట్టిర్రు. ఏదో హైదరాబాద్లలో బంగ్లాల మీద పండించుకునే పంటలని చిన్న చిన్నగా పండించుకుంటారని వాళ్ళకు మాత్రం కొసరోనికి మంచిగా కడుపు నిండా పెట్టడానికి చూస్తూ ఉన్నాయి ప్రభుత్వాలు. చూడండి, అట సూచనలు సలహాలు ఇస్తారట. మళ్ళీ మిద్దె తోటల సాగుకు కావాల్సిన వస్తువులన్నీ వన్ స్టాప్ సొల్యూషన్ పేరుతో అందుబాటులోకి తెచ్చేందుకు కసరత్తు చేస్తుంది. ఒక యూనిట్కి అయ్యే ఖర్చులో యాభై శాతం సబ్సిడీ ఇచ్చే విధంగా ప్రతిపాదన సిద్ధం చేస్తుంది. ఇంకా యాభై శాతం సబ్సిడీ ఇచ్చేతో పండిస్తుందట. వీళ్ళు రైతులు అవుతారట. ఇక హైదరాబాద్లో ఉండి వ్యాపారాలు చేసుకుంటా, ఉద్యోగాలు చేసుకుంటా, లక్షల్లో జీతాలు చూసుకుంటా ఇన్ని చేసేటోళ్ళు లక్షల్లో జీతాలు వచ్చేటోనికేమో సపోర్ట్ చేస్తారు. సంవత్సరం అంతా కష్టపడితే ఒక లక్ష రూపాయలు చూడని రైతునేమో బొంద పెడతారు. చూడురి. ఇక రూఫ్ టాపింగ్ గార్డెనింగ్కు హైదరాబాద్లోని వాతావరణం అనుకూలంగా ఉంటుందని ఉద్యాన శాఖ అధికారులు చెప్పారట. అయితే పదమూడు డిగ్రీల నుంచి నలభై డిగ్రీల వరకు ఉంటాయి ఎక్కడెక్కడ సెల్సియస్ డిగ్రీలు మన దగ్గర ఉష్ణోగ్రతలు. అయితే సగటు వర్షపాతం ఎనిమిది వందల తొంభై మిల్లీమీటర్ ఎంఎంగా ఉంటుంది. ఈ సమతుల్యమైన వాతావరణం కూరగాయలు, పూలు, పండ్లు పండించేందుకు అనుకూలంగా ఉంది అంటున్నారు. ప్రస్తుతం కూరగాయలు, ఆకుకూరలు, పూలు, పండ్ల కోసం ఇతర రాష్ట్రాలపై ఆధారపడాల్సి వస్తుంది. కోటికి పైగా జనాభా ఉన్న హైదరాబాద్లో పెద్ద ఎత్తున బిల్డింగ్లు ఉన్నాయి. అవు కదా, దీనికి పాలు పాలు కూడా కష్టమవుతున్నాయి. మరి కోటికి పైగా జనాభా ఉన్న హైదరాబాద్లో పాలు దొరుకుతలేవు. ఎన్ని లక్షల బర్రెలు ఉంటే మరి ఇన్ని లక్షల లీటర్ల పాలు వస్తున్నాయి ఒక్కసారి చెప్పాలి. అంటే తాగేటి అన్నీ కూడా అసలు పాలు కావు అనేది క్లారిటీ. ఫస్ట్ హైదరాబాదులో నివసిస్తున్నటువంటి ప్రజానీకం అర్థం చేసుకోవాలి, మనం తాగుతున్న పాలు బరాబర్ పాలు కాదు. అయితే ఈ పాలు ఇక వాళ్ళు యూరియా కలుపుతుర్రా, మసాలా కలుపుతుండా, అందులో కుంకుడుకాయ రసం కలుపుతుండా, వాడు ఏం కలుపుతుండే, మనకి మనకు తోసిందంతా కలిపి ఎక్కడికి వెళ్ళి మనకు తీసుకొచ్చి పెడుతుండు. మనం అనుకుంటున్నాం అవి నిజంగా పాలు అనుకోని మనం తాగడంతో పాటు మన పిల్లలకు కుచి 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 తాగిపిస్తూ ఉన్నాం. దొరకబట్టి దొరకబట్టి వాడు తాగా అంటే కూడా మరి రైమ్స్ చూపించుకుంటా, ఫోన్లలో రైమ్స్ చూపించుకుంటా పాలు తాగిపించి వాడిని ఆగం చేస్తూ ఉన్నాం. ఆరోగ్యం మనది ఖరాబ్ చేసుకోవడం కాకుండా వాంది కూడా ఖరాబ్ చేస్తూ ఉన్నాం. ఇట్లా మరి పాలు దొరుకుతలేవు కదా, ఒక పని చేయని ఇంటికి ఒక బర్రెనిచ్చేరి. హైదరాబాద్లో ఈ మిద్దె తోటలకు ఎట్లా సపోర్ట్ చేస్తారు కదా, కనీసం పాలన్న వస్తాయి, ఇంటికో బర్రెని ఎన్రి సాయంత్రం పూట పోయి మేపుకొస్తాడు. అట్లా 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 పార్కుల పొంటి మేపుకొచ్చి మళ్ళా ఇంటికాడ కట్టేసుకొని పాలు వండుకొని కనీసం వాడన బతుకుతాడు, ఇంకో నలుగురు పాలన పోస్తాడు. గాపనని చేయరు రైతుల మీద. ఇప్పుడు ఈ డైరీలు పెట్టి కష్టపడి చేస్తున్నటువంటి రైతులు ఏవైతే ఉన్నారో వాళ్ళని బదనాం చేస్తూ ఉన్నారు. వాడు కల్తీ చేస్తుండు, వాడు అది చేస్తుండు, ఇది చేస్తున్నాడు, ఇదంతా సరిపోక మరి సరిపోనప్పుడు మరి సపరేట్గా మనిషికి ఒకటి బర్రెని చేరి హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కాసుకుంటారు, సాయంత్రం పూట పక్కాగా చేసుకుంటారు కూడా. వాళ్ళకి ఇవన్నీ అయిపోయినాయి, ఈడికి వచ్చేసిర్రు. ఇక ఈ దాబాల మీద ఏం పండించుకోవచ్చు అంట తెలుసా? అయితే ఇక్కడ చూడండి, ప్రజలు దాబాలపై సేంద్రియ కూరగాయలు పండించుకోవచ్చు, పండ్లు, పూల మొక్కలు అయితే పూల మొక్కలు పెట్టుకోవచ్చు. ఇలా స్వచ్ఛంగా ఆ స్వచ్ఛంగా పండిన వాటిని తినడానికి వాడుకోవడంతో పాటు మిగతా అమ్ముకోవచ్చు. ఇంట్లో మళ్ళీ రైతునే బదనాం చేసుడు, పెస్టిసైడ్స్ కొడుతుర్రు, ఫర్టిలైజర్ ఎక్కువ యూజ్ చేస్తుర్రు, అందుకోసానికి అది ఖరాబ్ అయిపోతా ఉన్నాయి పంటలు. వాళ్ళు మంచి ఇస్తలేరు మనకి, ఇప్పుడు అన్నీ కూడా పురుగులే, మనం తింటున్నంతా పురుగు మందులే అని చెప్పి అలా బయట మాట్లాడుకుంటారు. ఒకసారి ఆడపోయి గ్రామాలలో వ్యవసాయం చేస్తే తెలుస్తుంది దానికి బాధలు ఎట్లా ఉంటాయి, దాని ఇబ్బందులు ఎట్లా ఉంటాయి, మరి పంట చేతికి వచ్చే టైంలో పోతే ఎట్లా ఉంటుంది, దానికి మరి కంపెనీ వాళ్ళు మమ్మల్ని ఎట్లా ఏమార్చి మాతో మందులు కొట్టిపిస్తారు, ఇదంతా తెలుసా మీకు? తెలుస్తుందా? దానికి మొత్తానికి ఒక పేరు, వీళ్ళు సరిగా చేయట్లేదు, మనం ఆర్గానిక్గా పండించుకుందాం. ఏందో ఏందో ఇంతకుముందు మేము పండియలేదు, మాకు ఎరకలేదు. ఇప్పుడు పండిస్తుంటే ఎక్కడో ఒక చోట జరిగే చికెన్ తింటలేరా నాన్న, చికెన్ తింటలేరా మీరు? సూదులు గుచ్చుతుర్రని ఎరుకుండి కూడా, దొరకబట్టి పిల్లకు ఒక సూది గుచ్చుతుర్రని తెలిసిండి కూడా మరి చికెన్ ధర ఇవాళ రెండు వందల చిల్లర ఉంటుంది. ఇయ్యాలటి కూడా రోగాలు వస్తాయని తెలిసి కూడా అదానికి ఏం కాదు. పాలు ఏమైనా తాగొచ్చు, యూరియా కలిపిన కాలు పాలు తాగొచ్చు, మసాలా కలిపిన పాలు తాగొచ్చు. కానీ కూరగాయల కాడికి వచ్చేసరికంటే కడుక్కుంటూ పోతుంది అది. ఒకవేళ కూరగాయకి పురుగు మందులు కొడితే కడిగితే పోతుంది. దాన్ని పట్టుకొని డైరెక్ట్గా నీ నోట్లకు పోయేదాన్నేమో బరాబర్ తింటున్నావు. కోడికి దాని ముడ్డికి గుచ్చిన ఇంజక్షన్ ఏమో తీసుకొచ్చుకొని దాన్ని కొట్టుకొని దాన్ని సిక్స్టీ ఫైవ్లు లేకపోతే మంచూరియాలు చేసుకొని దాన్ని తింటారు. వీడికి వచ్చేసరికంటే మాత్రం కూరగాయలల్లా మొత్తం విషపూరితం అయిపోయినాయి, విషతుల్యం అయిపోయినాయి అని దాని మీద బదనాం లేపుడు ఒకటి. అందుకే వీళ్ళు ఈ పండించుకోవచ్చు, పైగా స్వచ్ఛంగా పండిస్తే వాటిని వాడుకోవడంతో పాటు మిగతా అమ్ముకోవచ్చు. ఇది అలా అసలు ముచ్చట. ఇలా మర్మం ఏమున్నదంటే వాళ్ళు తినడంతో పాటు ఇంకా మందికి కూడా అమ్ముకోవచ్చు. ఇక వాళ్ళని పైసలకు ఎక్కడికి వెళ్ళి వాళ్ళను డెవలప్ చేయొచ్చు. ఫ్రీగా ఇస్తూ సబ్సిడీలలో ఇస్తూ వీళ్ళని పైకి లేపి, లేచినోని ఇంకా లేపాలి, కింద పడేటోని ఇంకా తొక్కాలి. దమన పుసుకున్నాడు జారి కింద పడిపోతుందంటే వాడిని అటు ఇడిచిపెట్టాలి.
ఇందులో ఏమేమి పండొచ్చు అంటే ఇగో దుంప రకాలు క్యారెట్, బీట్రూట్, చామగడ్డ, ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ వండుతుందట దుంపలు అయితే. తీగలైతే బీరకాయ, సొరకాయ, కాకరకాయ, పొట్లకాయ, చిక్కుడుకాయ, గుమ్మడి అట. ఆకుకూరలు అయితే పాలకూర, తోటకూర, చుక్కకూర, కరివేపాకు, మెంతికూర, కొత్తిమీర, పుదీనా, బచ్చలి కూర, గోంగూర అన్నట. పండ్లు అయితేనేమో బొప్పాయి, దానిమ్మ, సపోటా, అంజీరు, బత్తాయి, స్ట్రాటజీ సారీ స్ట్రాబెర్రీ, అరటి, నిమ్మ, ద్రాక్ష. పూలు అయితేనేమో గులాబీ, బంతి, చామంతి, లిల్లీ, మందారం, మల్లెలు, జాజి రకాలు. ఔషధ మొక్కలైతే నల్లేరు, రుద్రాక్ష, కలబంద, ఉసిరి, తులసి, ఉత్తరేణి, కానుగ. ఇవి పంట పండవచ్చు, పండియవచ్చు అని చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ ఇప్పుడు ప్రభుత్వం ఇస్తలేదు, కానీ ఇప్పుడు ఇస్తలేదు, భవిష్యత్తులో ఇస్తుంది అని చెప్తా ఉన్నారు. సబ్ అలాగే సబ్సిడీలు, సపోర్ట్లు. కానీ ఇప్పటి వరకే పండిస్తున్నటువంటి రైతులు చాలామంది ఉన్నారు. నేను చూసిన కొంతమంది వాళ్ళ మిద్దెల మీద వాళ్ళు కనీసం అంటే పర్యావరణాన్ని కాపాడడంతో పాటు, ఈ ప్రకృతిని కాపాడడంతో పాటు వాళ్ళు ఇంటి కోసం పండించుకుంటా ఇంకో నలుగురికి పంచుతూ ఉన్నారు. అలేం అమ్ముకుంటలేరు. నేను కొంతమందిని చూసినా చాలా బ్రహ్మాండమైనటువంటి పని చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఖాళీ సమయాలల్లో ఇంట్లో ఓలో ఒకళ్ళు ఓలో ఒకళ్ళు పోయి వాళ్ళు పండించుకుంటుంటే వాళ్ళు హ్యాపీగా సరే మేము పండించుకుని మేము తింటున్నాం అనే ఒక తృప్తిలో టేస్ట్ కూడా కమ్మగానే వస్తుంది. అది ఫీలింగ్ కూడా అట్నే అవుతుంది. ఏయ్యాల మా మీదనే మేమేం మందులు కొట్టలేదు, మేమే చుక్కకూర పండించినా మీకు కోసుక చిప్పుడు చిక్కుడుకాయ వండినా చుక్కకూర వండినా అంటే దాని టేస్ట్ బరాబర్ బాగానే ఉంటుంది, కొంత మంచిగానే అనిపిస్తుంది. ఇంకోటి మన దాని మీద ప్రేమ ఎక్కువ కదా, కొనుకొచ్చింది కాదు కదా, కష్టపడ్డది కదా, చెమట అడిచింది కదా, కొంత మంచిగా అనిపిస్తుంది. అదైతేనేమో కొనుకొచ్చింది పైసలు పాడేస్తే వచ్చినాయి కాబట్టి అది వేరే ముచ్చట అయిపోతుంది. ఇది నువ్వు కష్టపడ్డది కాబట్టి కమ్మగా అనిపిస్తుంది.